హలో.
ఆ, గుంటూరు శ్రీనివాస్ అండి.
ఆ! అవును సార్.
రేపు ఇరవై ఐదు తారీఖు వస్తాయి అన్న, ఇరవై ఐదు తారీఖు.
నా పేరు విష్ణు అండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ హైదరాబాద్ కూడా చేస్తారండి ఇదేమన్నా?
ఆ! ఆ! చేస్తాం సార్. డబ్ల్యూబీసీ.
డబ్ల్యూపీసీనే.
ఆ! హైదరాబాద్‌లో వన్ ఫిఫ్టీ ప్లస్ చేసాం. రీసెంట్‌గా కొండాపూర్ చేస్తున్నాం ఒకటి ట్వంటీ ఫ్లాట్స్ అపార్ట్మెంట్ ఒకటి.
ఆహా, ఓకే. ఇండివిజువల్ మామూలుగా ఓల్డ్ హౌస్ ఇది. ఆ, సో రెండు ఉన్నాయి, రెండిట్లో చేయాలి.
ఆ! అంటే ఇంట్లో ఉంటున్నారా? ఖాళీగుందా?
ఆ, ఒకటి ఖాళీగా ఉంది, ఒకటి ఇంట్లో ఉంటున్నాము.
హుహు. ఓకే. ఓకే.
ఆ, ఏమైనా ఎవరు ఎప్పుడన్నా చూసి ఏమైనా ఎస్టిమేట్స్ ఏమైనా ఇవ్వగలరా?
ఎక్కడ సార్ ఇది ఏరియా?
ఇది ప్రగతి నగర్లో ఒకటి ఉందండి ఇది.
ఆహా! ఓకే. ఆ! ఇంకొకటి?
Gandhinagar R T C cross roads.
ఆహా! ఓకే.
మీ వీడియోలు అవి చూసాను, సరే బాగానే ఉన్నాయి కదా, అన్ని డిజైన్లు కూడా బాగానే ఉన్నాయి అనిపించింది.
ఆ! హ్మ్. సార్.
ఆ, సో దాని గురించి ఒకసారి ఏమన్నా కల్- ఫోన్ చేసి మా కనుక్కుందామని చెప్పి.
అది ఎస్ఎఫ్‌టి సెవెన్ ఫిఫ్టీ పడిద్ది సార్.
ఏ, ఒకసారి చూసి ఆ, పర్లేదు, కాస్ట్ ఏం ప్రాబ్లం లేదు కానీ అంటే మీరు ఒకసారి చూసి ఏమైనా
ఆ! అం హ్మ్.
మనకి సూట్ అయ్యేది ఏమైనా ఎక్స్ట్రా చెప్తే దాన్ని బట్టి.
అంటే మా మేస్త్రిని పంపిస్తే ఇంక ఆయనకి థౌసండ్ రూపీస్ అడ్వాన్స్ అయితే ఇవ్వాల్సొచ్చిద్ది. రేపు కటింగ్ చేసుకోవచ్చు. టూ థౌసండ్ కట్ చేసుకోవచ్చు థౌసండ్‌కి.
ఆ, అదే ఫస్ట్ చూడాలి కదా, చూసి ఎస్టిమేట్ చేయాలి కదా.
ఆ! హ్మ్. అదే సార్, నాకు అందరూ ఫోను చేసి చూడమని, రాండి వచ్చి చూసెళ్ళండి, కొలతలేసి ఎళ్ళండి అంటున్నారు కానీ వర్కులు ఇవ్వట్లా.
లేలే, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను మీరు మీకు
ఆ! మెజర్‌మెంట్ ఇప్పుడు నేను అందుకనే థౌసండ్ రూపీస్ ఇవ్వండి, రెండు వేలు కట్ చేసుకోండి రేపు.
మీకు ఒకటి
అడ్వాన్స్ కింద రెండు వేలు కట్ చేసుకోండి. రూపాయి నాకు నాకు వెయ్యి ఇస్తే రెండు వేలు కట్ చేసుకోమంటున్నా నేను.
ఆ, పర్లేదు అది కాదు కానీ అంటే దానికన్నా
ఆ! మరి ఇప్పుడు నేను చాలా వాటికి తిరిగి తిరిగి వాళ్ళకి నేను ఇయ్యాల్సొస్తుంది ఆయనకి.
ఆ, అంటే మీరు కూడా ఏమైనా వస్తారేమో చూద్దాం అని అట్లా అంటున్నాను.
ఆ! అట్లా. ఆ! నేను గుంటూరులో ఉన్నాను.
ఓహో, మీరు గుంటూరులో ఉంటారా?
నేను హైదరాబాద్‌లో ఉండి నేనే వత్తా, ఇబ్బందేం లేదు. నేను గుంటూరులో ఉన్నా.
ఆహా, ఓకే ఓకే.
ఆ! ఆడ మా